ఎవరిని క్షమించాలి? ఎవరి మీద మీ మనసు ఆయాసంతో ఉందో, ఎవరి మీద మీ మనసులో కష్టం ఉందో, ఎవరి మీద మీ మనసులో కోపం ఉందో, ఎవరి మీద మీ మనసులో పగ ఉందో, ద్వేషం ఉందో క్షమించేసేయాలి. నువ్వు సంతోషంగా ఉన్నావా? ఏడ్చే వాళ్ళు ఉంటారు, అయినా క్షమించేసేయ్. నువ్వు అభివృద్ధి చెందుతున్నావా? అసూయపడే వాళ్ళు ఉంటారు, అయినా క్షమించేసేయ్. నువ్వు పైకి వస్తున్నావా? నిన్ను పడేసే వాళ్ళు ఉంటారు, అయినా క్షమించేసేయ్. నువ్వు విజయం సాధిస్తున్నావా? విమర్శించే వాళ్ళు ఉంటారు, అయినా క్షమించేసేయ్. ఎందుకని? క్షమించబడ్డానికి వారు అర్హులు కాకపోవచ్చు, కానీ ప్రశాంతంగా జీవించడానికి నువ్వు అర్హుడవో. నువ్వు ప్రశాంతంగా జీవించాలంటే నీ మనసులో ఏ ఒక్కరిపైన పగ కానీ, ద్వేషం కానీ, అస అసూయ కానీ, ఆయాసం కానీ ఉండడానికి వీల్లేదు. అయ్యా వాళ్ళు క్షమించబడ్డానికి అర్హులు కాదయ్యా, అందుకే క్షమించలేకపోతున్నా. అడుగుతున్నా, వారిని నువ్వు క్షమించకపోతే పుండుంది, ఆ పుండులో చీముంది. ఇప్పుడు ఆ చీమును దాచిపెడదామా లేకపోతే ఆ చీమును పిండేద్దామా? చెప్పండి, ఏం చేద్దాం? చీము ఉన్నంతసేపు కాలు కదపలేవో. ఎప్పుడైతే ఆ చీమును పిండేస్తావో అది బయటకు వచ్చేస్తుందో, నొప్పి తగ్గుతుంది. అలాగే క్షమాపణ నువ్వు ప్రసాదించావనుకో, నీ మనస్సు నెమ్మదిని పొందుకుంటుంది. క్షమించబడ్డానికి వాళ్ళు అర్హులు కాకపోవచ్చు, కానీ ప్రశాంతంగా జీవించడానికే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, నీకోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి నువ్వు ప్రశాంతంగా జీవించాలి అని అంటే ప్రతి ఒక్కరిని ఏం చేయాలి? క్షమించేసేయాలి. క్షమించావా లేదా మనసులో పగ, ద్వేషము, అసూయ పెట్టుకున్నావా? ఒకసారి ఆలోచించు. ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ మీ జీవితంలో ఇది చెయ్యండి. ఏమిటది? దేవుడు నిన్ను క్షమించాడా? Yes brother. ఎందుకు క్షమించాడు? నువ్వు ఇతరులను క్షమిస్తావని. నేను అతన్ని క్షమించలేకపోతున్నా, ఎందుకని? అతడు ద్రోహం చేశాడు. అయ్యో, మనం ఎన్నిసార్లు దేవునికి ద్రోహం చేశామండి? ఎన్నిసార్లు దేవుని మాట మీరాము? ఎన్నిసార్లు దేవునికి కోపాన్ని పుట్టించాము? ఎన్నిసార్లు దేవుని మనసును గాయపరిచాము? ఆయన మనల్ని ప్రాణంగా ప్రేమించాడండి, మన కోసం ప్రాణమే ఇచ్చేశాడండి. మనల్ని నమ్మి ఆయన కోసం మనం జీవిస్తామని, ఆయన వలె జీవిస్తామని, ఆయన పోలికలో జీవిస్తామని నమ్మి ప్రభు మన కోసం ప్రాణం పెట్టి క్షమించేస్తే ఎన్నిసార్లు మనం కళ్ళతో తప్పు చేయలా, నోటితో తప్పు చేయలా, తలంపులతో తప్పు చేయలా. నిన్న ఒక అరవై సంవత్సరాల పైన ఉన్నటువంటి ఒక తల్లి వచ్చిందండి. ఆ తల్లి అంటుంది, అయ్యా నేను మందిరానికి వస్తున్నా, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నా, అయ్యా దేవుణ్ణి నమ్ముకున్నా, కానీ తట్టుకోలేకపోతున్నానయ్యా. ఏంటమ్మా? అపవిత్రమైన తలంపులు అయ్యా. వయసు ఎంత? అరవై సంవత్సరాలు పైబడిపోయినాయి. అరవై సంవత్సరాలు పైబడిపోయినప్పటికీ కూడా తల్లి ఈరోజు కూడా సఫర్ అవుతుందండి. దేంతో? అపవిత్రమైన తలంపులతో. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో అలాంటి వాళ్ళు లేరా? అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన కోరికలు, అపవిత్రమైన అలవాటులు, అపవిత్రమైన మాట తీరు, అపవిత్రమైన చూపులో మనం కలిగి ఉండలేదా? అయినా సరే దేవుడు మనల్ని క్షమించాడు కదండి. మనలో కొంతమంది అక్రమ సంబంధాలు, జీవితాలతో ఆటలాడడాలు, అన్యాయం చేయడాలు, నమ్మించి మోసం చేయడాలు మన మధ్య అలా చేసిన వాళ్ళు లేరా? ఉన్నారు. మరి నీలాంటి దుర్మార్గుణ్ణే, దౌర్భాగ్యుణ్ణే ప్రభు క్షమించినట్లయితే నీ భార్యను నువ్వు క్షమించలేవా? నీ భర్త నువ్వు క్షమించలేవా? నీ బిడ్డలు నువ్వు క్షమించలేవా? దేవుడు నిన్ను క్షమించిన కారణం తెలుసా? క్షమాపణ యొక్క విలువ తెలిసిన నువ్వు అనేక మందిని క్షమిస్తావని, సమాధానంగా జీవిస్తావని. ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటావా? క్షమించేస్తానని.